ధనుష్ నటించిన కుబేరా సినిమా ఇప్పుడు గ్లోబల్ స్థాయిలో పాపులారిటీ సాధిస్తోంది. ఈ చిత్రం మ్యూజిక్ ఆల్బమ్ను న్యూయార్క్లోని ఐకానిక్ టైమ్ స్క్వేర్ వద్ద ప్రమోట్ చేయడం ద్వారా భారతీయ సినిమాలకు ఇది అరుదైన ఘనతగా నిలిచింది. అంతర్జాతీయ ప్రేక్షకులను ఆకట్టుకోవాలనే ఉద్దేశంతో మేకర్స్ చేసిన ఈ సాహసోపేతమైన ప్రచార ప్రయత్నం మంచి ఫలితాలు ఇస్తోంది. విడుదలైన తొలి ఐదు రోజుల్లోనే ఒక వంద కోట్ల రూపాయలు వసూళ్లను సాధించిన కుబేరా మరోసారి ధనుష్ మార్కెట్ పవర్ను రుజువు చేసింది. గత నాలుగేళ్లలో నలుగురు వరుసగా ఒక వంద కోట్ల హిట్లు ఇచ్చిన ధనుష్ ఈ సినిమాతో తన స్థిరతను బాక్సాఫీస్ వద్ద మరోసారి నిరూపించుకున్నాడు. Please share and subscribe for more updates. విశేషం ఏంటంటే, ఈ సినిమా వసూళ్లలో తమిళనాడుతో పోలిస్తే తెలుగు రాష్ట్రాల నుంచే దాదాపు డెబ్బై శాతం కలెక్షన్లు వస్తున్నాయి. ఇది ధనుష్కు తెలుగు ప్రేక్షకుల్లో ఎంతటి క్రేజ్ ఏర్పడిందో చూపుతోంది. సూపర్ స్టార్ రజనీకాంత్, కమల్ హాసన్, సూర్య, కార్తీ తర్వాత తెలుగు ప్రేక్షకుల మనసులు గెలుచుకున్న మరో తమిళ స్టార్గా ధనుష్ నిలుస్తున్నాడు. కుబేరా విజయంతో ధనుష్ కేవలం తమిళ హీరోనే కాక పాన్ ఇండియా స్టార్గా తిరుగులేని స్థానాన్ని సంపాదించుకుంటున్నాడు.